రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు సార్ బీసీ హాస్టల్స్కి సంబంధించి మూడు వేల తొమ్మిది వందల పదిహేను కోట్లు కేటాయిస్తే సార్ ఖర్చు చేసినాయి రెండు వేల తొమ్మిది వందల పద్నాలుగు కోట్లు సార్. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎంబీసీ కులాలకు ముప్పై ఐదు కులాల కార్పొరేషన్ రెండు వేల పదిహేడులో ఏర్పాటు చేస్తే మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్లు కేటాయించి పంతొమ్మిది కోట్లు ఖర్చు పెట్టినారు సార్. ఆ గతంలో నాయి బ్రాహ్మణ కార్పొరేషన్కి ఏడు వందల అరవై కోట్లు అని చెప్పి అనౌన్స్మెంట్ చేసి ఎనభై మూడు కోట్లు ఖర్చు పెట్టినారు సార్. అందులో కేవలం కరెంటు బిల్లులకు నలభై ఐదు కోట్లు ఖర్చు పెట్టినారు సార్. అలాగే వడ్డెర కార్పొరేషన్కు డెబ్బై కోట్లు అని చెప్పి పెట్టినారు సార్, కేవలం పదిహేడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినారు సార్. గతంలో జరిగిన అనుభవం సార్ మాకు, ఇది రిపీట్ కాకుండా ఉండడం కోసం చెప్తున్నటువంటి మాట సార్. సగర కార్పొరేషన్కు ముప్పై మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షలని పెడితే కేవలం నాలుగు కోట్లు ఖర్చు పెట్టారు సార్, కేవలం జీతభత్యాలకే సార్. ఇది ఏది నామకే వాస్తే కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం, దానికి నిధులు లేకపోవడం, విధులు లేకపోవడం, ఒక దానికి ఒక అటెండరు, ఒక డ్రైవరు, ఒక కారు, ఇంతకే తప్ప కానీ దాని ద్వారా ఏం ఫలితాలు సాధిస్తున్నాం అనేటువంటిది ఇప్పటి వరకు రివ్యూ కూడా జరగలేదు సార్. గత పదేళ్ల అనుభవాన్ని చూసుకుంటే సార్, ఇక్కడ రజక కార్పొరేషన్కు ఎనిమిది వందల నలభై ఒక్క కోట్లు కేటాయించడం అని గత ప్రభుత్వం చెప్పింది సార్. ఖర్చు పెట్టింది నూట పదకొండు కోట్లు అయితే డెబ్బై ఐదు కోట్ల ఎనభై లక్షలు కేవలం కరెంటు బిల్లులు సార్. ఇంకా రజకులను ఉద్ధరించడానికి ఇక్కడ చేసిన గొప్ప కార్యక్రమాలు ఏం కనిపించట్లేదు సార్. ఇంకా అంతేకాదు సార్, వాల్మీకి బోయలకు ముప్పై ఐదు కోట్లు ఖర్చు పెడతామని చెప్పి ఐదు పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టారు సార్. ఇక గౌడ కార్పొరేషన్కు నూట ఎనభై ఆరు కోట్లు ఖర్చు పెడతామని గతంలో చెప్తే కేవలం పద్దెనిమిది కోట్లు ఖర్చు పెట్టారు సార్. ఈ రకంగా సార్ పోయిన గవర్నమెంట్లో అదే అన్యాయం జరిగింది సార్. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి నేను చేసేటువంటి సూచన ఏంటంటే సార్, ఏదైనా చే చెప్తే చేయండి సార్. కేవలం కాగితాలకు పరిమితం అయితే దానివల్ల మా బీసీలకు వచ్చే ప్రయోజనం లేదు. కేవలం ఈ సభలో చర్చించుకోవడానికి తప్ప దేనికి పనికి రాకుండా ఉంటుంది. ఓ స్పష్టత ఉండాలి, ఓ టైం బౌండ్ ఉండాలి. మేము ఈ బడ్జెట్లో దీనికోసం ఇంత ఖర్చు చేయబోతా ఉన్నామంటే అంత ఖర్చు చేసి తీరాలి సార్. ఇక్కడ అంకెలు వేరే ఉంటాయి, అమలు వేరే విధంగా ఉంటుంది సార్. దయచేసి రాష్ట్ర ప్రభుత్వానికి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సార్, ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక మీ దగ్గర ఉందా? ఈ ఇంత కేటాయింపు జరిగితే ఇంత ఖర్చు చేయబోతున్నాం, ఖర్చు చేయకపోతే ఈ నిధులను వచ్చేసరికి బదలాయించేటువంటి సప్లాన్ విధానం ఏమన్నా మీ దగ్గర ఉందా?